Hello viewers, I am Doctor T V Suresh, working as a Chief Consultant Orthopedic Surgeon in uh, Srikara Hospital, Kompally. So మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏంది అంటే కనుక ఫ్రోజన్ షోల్డర్ అంటాం. దానికి ఇంకో పేరు ఏంది అంటే కనుక అడెసివ్ క్యాప్సులైటిస్ అంటాం అనమాట. సో యూజువల్గా పేషెంట్స్ ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఎవరిలో వస్తాయి యూజువల్గా అంటే షుగర్ ఉన్న వాళ్ళకైతేనేమి, తర్వాత థైరాయిడ్ పేషెంట్స్కి అయితేనేమి, కొంతమందికి లైక్ ఆఫ్టర్ ఇంజరీ వాళ్ళకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో పేషెంట్ మన దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పే చీఫ్ కంప్లైంట్స్ ఏమేమి ఉంటాయి అంటే కనుక లైక్ ఫస్ట్ వాళ్ళు చెప్పే కంప్లైంట్ ఏంటంటే పెయిన్, చాలా పెయిన్ఫుల్గా ఉంది సార్, ఇక్కడ షోల్డర్ దగ్గర పెయిన్ఫుల్గా ఉందని చెప్తారు. And at the same time వాళ్ళు ఇటు సైడ్ నేను పడుకోలేకపోతున్నాను, ఒక సైడ్ నేను పడుకోలేకపోతున్నాను, ఇంకో సైడ్ అయితే పర్లేదు, బట్ ఇటు సైడ్ అయితే పడుకోలేకపోతున్నాను అని చెప్తారనమాట. అండ్ ఆ పెయిన్తో పాటు వాళ్ళకి ఇంకా మనం ఏం అబ్జర్వ్ చేస్తామంటే మూమెంట్స్ అవి కూడా చాలా వరకు రెస్ట్రిక్ట్, అంటే కంప్లీట్ మూమెంట్స్ ఆఫ్ షోల్డర్ అనేది వాళ్ళు చేయలేకపోతారు అనమాట. సో ఇవి మెయిన్గా వాళ్ళు చెప్పే సిమ్టమ్స్ అనమాట. సో అటువంటి వాళ్ళకి ఫస్ట్ మనము క్వశ్చన్స్ వేసేది ఏంటంటే మీకు షుగర్ కంట్రోల్లో ఉందా, థైరాయిడ్ కంట్రోల్లో ఉందా అని చూసుకుంటాం. ఒకవేళ షుగర్స్ థైరాయిడ్ కంట్రోల్లో లేదంటే యూజువల్గా ఈ యొక్క కండిషన్ అనేది చూస్తాం అనమాట. సో వచ్చిన పేషెంట్స్కి అది మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తామంటే యూజువల్గా క్లినికల్ డయాగ్నోసిస్తోనే ఎక్కువగా మనకు తెలిసిపోతుంది. మూమెంట్స్ అవి చేయలేకపోవడము, షుగర్స్ అవి కంట్రోల్ లేకపోవడం వల్ల మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అండ్ కొంతమందికి మాత్రము ఎక్స్రే త్రూ కానీ లేదంటే అల్ట్రాసౌండ్ are MRI scan చేసిన తర్వాత మనకి ఈ యొక్క ఫ్రోజన్ షోల్డర్ కండిషన్ అనేది ఐడెంటిఫై అవుతుంది. సో ఐడెంటిఫై అయిన తర్వాత మనము చాలా కొంతమందికి మాత్రం ఏంటంటే పెయిన్ కిల్లర్స్, ఫిజియోథెరపీతో ఆ మూమెంట్స్ అవి పెంచుకుంటూ పెంచుకోవడం వల్ల యూజువల్గా వీళ్ళకి ఉన్న ప్రాబ్లం అనేది సెట్ అయిపోతుంది. బట్ కొంతమందికి మాత్రము ఈ యొక్క ప్రక్రియ లైక్ పెయిన్ కిల్లర్స్, ఫిజియోథెరపీ తర్వాత కూడా వాళ్ళకి సెట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట. అటువంటి వాళ్ళకి మాత్రం మనము చిన్న ఆర్థ్రోస్కోపీ, షోల్డర్ ఆర్థ్రోస్కోపీ అనేసి అనేసి అని చిన్న హోల్స్ షోల్డర్ దగ్గర పెట్టిన తర్వాత లోపలికి ఒక వీడియో పంపించేసేసి వాళ్ళకి మెయిన్గా ఆ క్యాప్సూల్ ఏదైతే అటాచ్ అయ్యిందో, ఏదైతే మోస్ట్ మోస్ట్లీ జాయింట్కి అటాచ్ అయ్యిందో దాన్ని మళ్ళీ మెల్లిగా మెల్లిగా మనము రిలీజ్ చేస్తాం అనమాట. సో రిలీజ్ చేసేసి దాన్ని అంతా ఫ్రీ చేసిన తర్వాత ఆఫ్టర్ సర్జరీ సర్జరీ తర్వాత కూడా మనము ఫిజియోథెరపీ అడ్వైస్ చేస్తాము. ఫిజియోథెరపీ అడ్వైస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకు ముందున్నటువంటి దానికి యథాస్థానానికి వాళ్ళు వెళ్ళి హ్యాపీగా వాళ్ళ యొక్క మూమెంట్స్ అవి చేసుకోగలుగుతారు. అండ్ షోల్డర్ ఎక్సర్సైజ్ అవి కూడా రెగ్యులర్గా చేసుకోగలుగుతారు. పెయిన్ కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. సో నేనుగా నేను ఇచ్చే సలహా ఏంది అంటే షుగర్ ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఫస్ట్ కంట్రోల్లో పెట్టుకోవాలి. అండ్ దాంతోపాటు వాళ్ళు డైలీ షోల్డర్ ఎక్సర్సైజెస్ అవి కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. లేదంటే కనుక షోల్డర్ జామ్ అయిపోయేసి వాళ్ళ యొక్క డైలీ యాక్టివిటీస్కి లైక్ అన్నం తినడం అయితేనేమి, వాళ్ళ యొక్క కూంబింగ్ అంటే హెయిర్ దువ్వుకోవడం అయితేనేమి, ఇటువంటి చిన్న చిన్న డైలీ లైఫ్ యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇవన్నీ రాకుండా ఉండాలంటే నేను చెప్పిన విధంగా చేయవలసి వస్తుందండి. Thank you.